Welcome to NHRC Aksharajyothi news channel. దెబ్బతిన్న పంటకు ఎకరానికి 50,000 పంట నష్టపరిహారం చెల్లించాలి. బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు డాక్టర్ బానోతు సారంగపాణి డిమాండ్.
ఇప్పుడు మనము కంచిపల్లి గ్రామంలో ఊరటి సంపద అనే రైతు పొలం చూడండి ఒకసారి.
నల్లబెల్లి మండలం ధర్మారావుపల్లి, రంగాపూర్, మామిండ్ల వీరయ్యపల్లి, బొల్లోనిపల్లి, నాగరాజ్పల్లి, రేలికుంట, ముంచింపుల తండా గ్రామాల్లో మెంతా తుఫాను కారణంగా నల్ల సురేందర్ రెడ్డి, పోలుదాసరి పోషాలు, ఎలబోయిన రాంబాబు, ఊరటి సంపత్, ముసుకురు యుగేందర్, మామిళ్ళ మోహన్ రెడ్డి, పోరిక రవి, మామిళ్ళ ఇంద్రారెడ్డి, గాదె ఈశ్వర్, ఊరటి ఉపేందర్, గుగులోతు రాము, ఉప్పల మధు రైతుల పంటలు దెబ్బతిన్న వరి, పత్తి, మిర్చి పంటలను మండల బీఆర్ఎస్ బృందం శుక్రవారం పరిశీలించారు.
ఒక 10 రోజులైతే కోతకొచ్చే పొలం ఇది. ఒక 10-15 రోజులలో కోతకొచ్చి ఈ రైతు ఊరటి సంపద అనే రైతు పొలం ఇది. ఇంత ఘోరంగా మొన్న వచ్చిన తుఫానుకు మరి ఆ తాకిడికి ఏ విధంగా నష్టపోయిండో ఈ రైతు. మరి మొత్తం పంట ఆయన ఏమేం చేసిండో ఒక 2 ఎకరాల పంట ఒక గింజ కూడా చేతికి రాకుండా నీటి పాలై ఈరోజు రైతులు ఘోరమైన పరిస్థితులలో ఈరోజు తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, ఈ ప్రభుత్వం కానీ మొద్దు నిద్రలో ఉండి మరి నష్టపోయిన రైతులకు అధికారులకు
ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు డాక్టర్ బానోతు సారంగపాణి మరియు పాక్స్ చైర్మన్ చెట్టుపల్లి మురళీధర్ మాట్లాడుతూ, ఎన్నడూ చూడని విధంగా 3 రోజులుగా మెంతా తుఫాను కారణంగా మొత్తం పెట్టుబడి పెట్టి ఆరుగాలం కష్టపడి పంట నోటికి వచ్చే సమయంలో వర్షం దెబ్బతీయడం రైతులకు కోలుకోలేని నష్టం వాటిల్లిందన్నారు.
జారీ చేసి వాళ్ళను సర్వే చేసి ఏ రైతుకు ఎంత నష్టపోయిండో అని కూడా చేయకుండా చేయడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు దీని మీద రైతులు అనేక ఇబ్బందుల చేతికొచ్చే పంట మరి నీటి పాలైంది.
రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే నల్లబెల్లి మండలంలోని ప్రతి గ్రామంలో దెబ్బతిన్న వరి, పత్తి, మిర్చి పంటలను వ్యవసాయ, రెవెన్యూ అధికారులచే క్షేత్ర పరిశీలన చేపట్టి పంట నష్టం అంచనా వేయాలన్నారు.
ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే దీని మీద అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఇప్పటికైనా నష్టపరిహారం ఒక ఎకరానికి 50,000 చొప్పున నష్టపరిహారం రైతులకు ఇవ్వాలని నల్లబెల్లి బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
అలాగే ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులకు 2 వారాలలో ఎకరానికి ఒక్కంటికి 50,000 పంట నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది.
అదేవిధంగా పత్తి, మిర్చి పంటలు కూడా నష్టపోయినాయి. ఇది మొత్తం కూడా సర్వే చేయాలని నల్లబెల్లి బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షుడు ఉడుగుల ప్రవీణ్ గౌడ్, క్లస్టర్ల బాధ్యుడు గాంధీ శ్రీనివాస్ గుప్తా, మామిండ్ల మోహన్ రెడ్డి, మాజీ సర్పంచులు తోటకూరి లచ్చమ్మ, ఊరటి అమరేందర్, పోలుదాసరి రమేష్, గాదె కుమారస్వామి, మాజీ ఎంపీటీసీలు పాలెపు రవీందర్రావు, గుగులోతు సారయ్య, ఎలబోయిన రాంబాబు, గోనె శ్రీదేవి, గ్రామ పార్టీ అధ్యక్షులు గొట్టుకుల బుచ్చిరెడ్డి, ముత్యాల సాంబయ్య, తోటకూరి మనోహర్, నాయకులు అనంతరెడ్డి, కిషోర్, మధుతో పాటు ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.